హాయ్ అండి, welcome to my channel Homely Heaven. నేను ఈరోజు సాటర్డే కదండి, సాటర్డే బ్లాగ్ చూపిస్తున్నాను. ఈరోజైతే నేను సప్త శనివార వ్రతం స్టార్ట్ చేద్దాం అనేసి అనుకున్నాను. కాబట్టి ఈరోజైతే నేను స్టార్ట్ చేసుకుంటున్నానండి, మీకు కూడా షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఇంట్లో ఉదయాన్నే పూజ చేసేసుకున్నాను, నిత్య పూజ చేసేసుకున్నాను. తర్వాత వ్రతానికి నేను ఇలాగా ఏర్పాటు చేసుకుంటున్నానండి మండపాన్ని. ముందుగా ఒక చిన్న స్టూల్ లాంటిది తీసుకొని శుభ్రపరిచేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గులు బియ్యం పిండితో ముగ్గులు వేసేసుకొని ఒక పావు సేరు బియ్యం వేసుకున్నాను. ఒక వైట్ క్లాత్ వేసుకోవాలండి. వైట్ క్లాత్ వేసుకొని దాని మీద పావు సేరు బియ్యం వేసి ఇలాగా వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకోండి. అమ్మవారు ఉండేలాగా పెట్టేసుకొని దానికి కూడా గంధం బొట్లు పెట్టేసేసుకొని ఇలాగ తులసిమాల అంతా వేసేసి మనం ఎంత కావాలంటే అంత అలంకరించుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదా, కాబట్టి మనం ఎంత కావాలంటే అంత అలంకరించేసుకొని పసుపు వినాయకుడిని చేసేసుకొని కలసం కూడా పెట్టేసుకోవాలి. కలసం కూడా పెట్టేసుకొని తర్వాత దీనికి అన్నిటికంటే ముఖ్యం ముందుగా మనము ఒక పసుపు క్లాత్లో ఒక లెవెన్ రూపీస్ మన మనసులో కోరికని చెప్పుకొని అక్కడ ముడుపులాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం పెట్టుకునే దీపాలు కాకుండా ఏడు పిండి దీపాలు పెట్టుకున్నానండి. పిండి దీపాలు పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె వేయాలి, ఆవు నెయ్యి అలా కాకుండా నువ్వుల నూనె వేయాలి. ఏడు దీపాలు ఏడు ఒత్తులు వేసేసుకొనేసి మీరు ఏడు దీపాలు చేయలేకపోయినా పెద్దదిగా ఒక్క పిండి దీపం చేసుకొని దాంట్లో ఏడు ఒత్తులు వేసుకొని వెలిగించుకోండి. నువ్వుల నూనెతోనే వెలిగించుకోవాలి. ఇలాగ అన్నీ వెలిగించేసుకున్న తర్వాత ఇంకా మనము దీనికి కావాల్సిన నేను తాంబూలం పెట్టుకున్నాను. తర్వాత పంచామృతం కూడా చేసుకోవాలండి. పంచామృతం పాలు, పెరుగు, ఆవు నెయ్యి, కొద్దిగా పంచదార, తర్వాత దాంట్లోకి తేనె కూడా వేసేసాను. ఇంకా మొత్తం మనకి మీకు ఈ వీడియో కావాలంటే మీరు నందూరి శ్రీనివాస్ గారి వీడియోస్లో సప్త శనివార వ్రతం అనే వీడియో ఉందండి. మీరు అదిగిన పెట్టుకుంటే మీరు మొత్తం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి, అంతేనండి. మీరైతే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ అంతా పూజ అంతా చేసేసుకున్నానండి. దీనికి ప్రసాదం మీరు ఓపిక తగ్గట్టు ఏ ప్రసాదమైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏడు నువ్వులుండలు అయితే ఖచ్చితంగా చేయాలి. సాయంత్రం పూట కూడా ఓపిక ఉంటే మీరు ఏదైనా నివేదన చేసుకోవచ్చు, లేకపోతే ఒక పండు పెట్టైనా సరిపోతుంది. ఇంక ఇలాగ అంత పూజ అంతా అయిపోయిందండి. అష్టోత్తరాలు అన్నీ చదివేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోగానే తిరుపతి నుంచి లడ్డు ప్రసాదంగా వచ్చిందండి నాకు. నాకు చాలా సంతోషం.